జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ధనురాశి వారికి ఈ వైశాఖ మాసంలో గ్రహచారం, గ్రహ సంచారం వలన వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. అయితే ఈ వైశాఖ మాసం ఎప్పటి నుండి ఎప్పటి వరకు అండి అని చెప్పారంటే 9-5-2024 నుండి 6-6-2024 వరకు ఇది వైశాఖ మాసము. ఈ వైశాఖ మాసంలో ఈ ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. అయితే ముందుగా ఒకటో వారం అంటే మొదటి వారంలో చూసుకున్నట్టయితే వీరికి ధన నష్టం అనేది జరుగుతున్నది. అయితే మీరు ఏదైతే మీరు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు, లేదంటే కొత్తగా ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేస్తారు, లేదు అని చెప్పారంటే ఇతరత్ర ఖర్చులు అని చెప్పంటే వృధా ఖర్చులు అనేది జరుగుతూ ఉంటాయి. దీని ద్వారా ధన నష్టం అనేది మీకు జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత విశేష భయం అంటే చాలా భయం అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. తర్వాత బంధుమిత్ర విరోధము అంటే ఈ యొక్క వారంలో మీకు బంధుమిత్రులతోటి విరోధం అనేది ఎక్కువగా ఉంటుంది. విరోధం అంటే మీ చెల్లెళ్ళతోటి కానీ, మీ కూతుళ్ళతోటి కానీ, మీ కొడుకులతోటి కానీ, లేదా మీ అన్నదమ్ములతోటి కానీ, తర్వాత తండ్రికి కొడుకు కానీ ఇలాంటి విరోధములు అనేవి జరుగుతాయి. వీటి వల్ల చూసుకోవచ్చు. ఎందుకంటే నీకు ముందుగానే నేను మా యొక్క పంచాంగం ద్వారా మీకు వివరిస్తున్నాను కాబట్టి ఇది రాకుండా మీ కోపాన్ని, మీ తాపాన్ని తగ్గించుకొని మీ బంధుమిత్రులతోటి స్నేహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇంకోటి రోగము, దీనివల్ల ఈ వారంలో మీరు వ్యాధి పీడన అనేది ఎక్కువగా ఉంటుంది. రోగం బాధ అంటే రోగంలో పడే అవకాశము ఎక్కువగా ఉంటుంది. తర్వాత విచారము, శ్రమము కలుగును అని చెప్పంటే మనోవిచారం అంటే మీకు దీనివల్ల మనస్సుకు సంబంధించినది ఉంటుంది కాబట్టి దీనివల్ల మీరు మనోవిచారం అంటే చాలా బాధ, మీ మనసుకు అనేది బాధ కలుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత రెండో వారం తీసుకుందాము. రెండో వారం తీసుకున్నట్టయితే దారపుత్ర విరోధము అంటే మీకు పుత్రుల వల్ల విరోధము అనేది ఏర్పడడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. తర్వాత స్వజనులతోటి కలహములు అంటే మీ పక్క వాళ్ళతోటి కానీ పక్కింటి వాళ్ళతోటి కానీ మీకు గొడవలు అయ్యే అవకాశము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు వారి నుండి వారితోటి కయ్యానికి కాలు దువ్వకుండా చాలా చక్కగా ప్రేమతోటి మాట్లాడే ప్రయత్నం చేయండి. తర్వాత చోరుల వలన అగ్ని వలన భయం కలుగుతుంది. చోరుల వలన అని చెప్పంటే మీరు ఏదైనా చూడండి మీ యొక్క అపహరణ అంటే మీ ఏదైనా వస్తువులను కానీ దేని కానీ బంగారం కానీ డబ్బును కానీ దొంగతనం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క ఆస్తులను అన్నింటినీ కాపాడుకుంటే చాలా మంచిది. తర్వాత మూడో వారం అని చెప్పంటే మూడో వారంలో స్త్రీ సౌఖ్యము చాలా సంతోషకరంగా ఉంటుంది. అంటే స్త్రీ సౌఖ్యం అంటే స్త్రీల వల్ల ఉండే సౌఖ్యం ఏదైతే ఉందో అన్ని రకాల సౌకర్యాలు మీకు కలుగుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత సంతోషం అంటే ఈ వారంలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, సంతోషంగా ఉంటారు. తర్వాత బుద్ధి బలం అని చెప్పంటే మీ యొక్క బుద్ధి అంటే మీరు ఏదైనా కార్యాన్ని చేసినప్పుడు దాని ద్వారా మీకు బుద్ధి అనేది దాని ద్వారా బలం అనేది బలం చేకూరుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి చోరులు. తర్వాత యత్న కార్యసిద్ధి అంటే మీరు చేసే ఏ పని అయితే ఉన్నదో ఆ పని మీకు జయము జరుగుతుంది. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో కార్యం అంటే ఉద్యోగం రావాలన్నా కానీ, గృహం ప్రారంభించాలి కానీ, లేదా కొత్త సినిమా వల్ల అయితే కొత్త సినిమాలు తీద్దామని అని చెప్పి అనుకుంటారో ఎవరైతే ఉన్నారో, ఉద్యోగం కోసం అప్లై చేసిన వాళ్ళకి కానీ ఎవరైతే ఉన్నారో ఈ కార్యం అన్ని ఫలిస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత స్వగ్రామ నివాస సౌఖ్యము అని చెప్పంటే మీరు సొంత గ్రామాలకు వెళ్ళి అక్కడ నివాసం అనేది చేస్తూ ఉంటారు. ఎందుకని చెప్పంటే మీరు ఇంతకుముందు నగరాల్లో ఉన్నట్టయితే అక్కడి నుంచి వచ్చి మీరు మీ సొంత స్వగ్రామంలో ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత నాలుగో వారములు ఎలా ఉంటుంది మీ మనస్సు మీ యొక్క గ్రహచారం అని చెప్పంటే అస్థిర బుద్ధి, కొద్దిగా అస్థిర బుద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. అంటే మీ మనసు సంచాలమైపోతుంది. అంటే ఏదైనా వస్తువులు అయ్యో నేను కొందరు ఏంటంటే ఒక పని చేస్తాడు, అది 10 నుంచి 15 రోజులు 20 రోజుల మధ్యలో ఉంటుంది. ఈ పని వదిలే మరి వేరే పనికి వెళ్ళిపోదామని చెప్పని మళ్ళీ వేరే పని స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ అది ఒక నెల రోజులు వ్యాపారం చేస్తాడు అనుకుంటే ఆ నెల రోజుల లోపల వ్యాపారం చేస్తే ఆ నెల రోజుల్లో కూడా అది పూర్తి కాదు. మళ్ళీ వేరే మళ్ళీ వెళ్తాడు అన్నమాట, మళ్ళీ వేరే కార్యం చేయడానికి. దీంతో ఏమవుతుందంటే దీన్ని అస్థిర బుద్ధి అని చెప్పి అంటారు. అంటే ఒక్కొక్కడ ఉండి జ్ఞానం అంటే అజ్ఞానం కొద్ది చేసే పనులు దీన్ని అస్థిర బుద్ధి అని చెప్పి అంటారు. ఆ రకంగా మీరు ప్రవర్తిస్తారు. దీనిని ముందుగా నేను వివరిస్తున్నాను కాబట్టి దీనికి ఫుల్ స్టాప్ పెట్టి మళ్ళీ మీరు కొత్తగా నూతనంగా చేసుకోవడానికి ఒక స్థిరమైన మనస్సు పెట్టి చేసుకోవడానికి ఆలోచించండి. తర్వాత స్త్రీ మూలక కలహములు, అంటే స్త్రీల వలన మీకు ఇది నష్టం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత యజ్ఞ కార్య భంగము అని చెప్పంటే మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తారో, ఏదైతే ప్రయత్న కార్యం చేస్తారో దాని వలన మీకు భంగం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత ప్రయాణములు జరుగును. ప్రయాణములు అని చెప్పంటే తరచూ ప్రయాణాలు అనేది జరుగుతూ ఉంటాయి. ఈ మొత్తం మీద తీసుకున్నట్టయితే కొంచెం మనకు ధనధాన్యం ఇవన్నీ వచ్చినా కానీ కొన్ని ఒక 2 వారాల్లో కొంచెం మంచిగా లేదు కాబట్టి మీరు భగవంతుని నామం జపించండి, మీకు జయం కలుగుతుంది. తద్వారా ఈ ఛానల్ను, మా ఛానల్ ఇంతకు పూర్వం చూడని వారైతే, ఇప్పుడు కొత్తగా చూస్తున్న వారైతే, నూతనంగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.